అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సరం మహానాడు నిర్వహించబోతున్నారు. సో ఈ మహానాడు కొంచెం గ్రాండ్గానే ప్లాన్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి మహానాడు అంటే ఒక పెద్ద పండగ, ఒక పెద్ద ఉత్సవం, రెండు రోజుల పాటు జరిగే ఒక పెద్ద ఉత్సవం అనమాట. ఆ పార్టీ ఆవిర్భావం నుంచి కూడా, ఎన్టీఆర్ గారు ఉన్నప్పటి నుంచి కూడా మహానాడు అంటే వాళ్ళు ఎంత దూరంలో ఉన్న వాళ్ళైనా ఎన్ని వందల కిలోమీటర్లైనా సరే వెళ్తారనమాట. అప్పట్లో ఎన్టీఆర్ గారు హైదరాబాద్లో పెట్టినప్పుడు, గండిపేటలో పెట్టినప్పుడు, విజయవాడలో పెట్టినప్పుడు అలాగే భారీగా తరలి వచ్చేవాళ్ళు. సో వాళ్ళకి అదొక సెంటిమెంట్. ఒక రకంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ తెలుగుదేశం పార్టీ లేవడానికి దోహదం చేసింది మహానాడే. రెండు వేల ఇరవై రెండులో ఒంగోలులో జరిగిన మహానాడు. దాని ద్వారా మళ్ళీ టీడీపీ కార్యకర్తల్లో ఒక రకంగా పునరుత్తేజం వచ్చింది. ఆ మీటింగ్ని అడ్డుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంత ప్రయత్నం చేసినా వాళ్ళకు బస్సులు దొరకకుండా చేసి, వాళ్ళకు ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు లేకుండా చేసి, ప్రైవేట్ స్కూల్ బస్సులు ఇవ్వకుండా చేసి, వాళ్ళ టైర్లో గాల్ గాలి తీసేసి, వాళ్ళని బెదిరించి ఫోన్లు చేసి ఆ మీటింగ్ని ఫెయిల్ చేయాలని వైసీపీ ప్రభుత్వం అప్పట్లో ఎంత ప్రయత్నించినప్పటికీ లక్షల్లో జనం వచ్చారు. అప్పుడే అర్థమైపోయింది టీడీపీకి మంచి రోజులు వచ్చాయి అని రెండు వేల ఇరవై రెండులోనే వైసీపీకి కూడా అర్థమైంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో రాజమండ్రిలో పెట్టారు మహానాడు. అది కూడా గ్రాండ్ సక్సెస్ అయింది. అది కూడా భారీగానే జనం వచ్చారు. రెండు వేల ఇరవై నాలుగులో అప్పటికే ఎన్నికలలో ఎన్నికలకు తర్వాత ఎన్నికలు పోలింగ్ జరిగిన ఒక వన్ వీక్లోనే మహానాడు టైం వచ్చింది. సో దాంతో ఇది కరెక్ట్ కాదు, కార్యకర్తలు అలసిపోయారు, ఈ పోలింగ్ ఎన్నికల హడావుడిలో ఉన్నారు, సో రిజల్ట్స్ ఉన్నాయి ఇంకొక ఇరవై రోజుల్లో, కాబట్టి ఇప్పుడు కరెక్ట్ కాదులని చెప్పి రెండు వేల ఇరవై నాలుగులో మహానాడు పెట్టల. సో ఇప్పుడు అనేక కష్టాలు, ఐదేళ్ల కష్టాల తర్వాత, పోరాటాల తర్వాత, కేసుల తర్వాత ఇన్ని దెబ్బలు తిని తిని వాళ్ళు విజయోత్సాహం నిర్వహించ విజయోత్సవం నిర్వహించాల్సిన సభ మహానాడు. చూడండి, మొన్న జనసేన పార్టీ పిఠాపురంలో జనసేన పార్టీ ఆవిర్భావ సభ జయకేతనం పెట్టారు. సో మనం ఎన్నాళ్ళు పోరాటం చేసాం, ఇప్పుడు ఉత్సవం చేద్దాం రండి అని చెప్పి ఒక స్లోగన్ ఇచ్చి బాగా పెట్టారు. లక్షల్లో జనం వెళ్ళారు. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా ఐదేళ్ళు పోరాటం చేశారు, యుద్ధం చేశారు. వాళ్ళకి నలభై ఐదేళ్ల చరిత్రలో గత ఐదేళ్లే భారీ యుద్ధం అనమాట, భీకరమైన యుద్ధం. సో దాన్ని గెలిచారు కాబట్టి వీళ్ళు కూడా ఉత్సవం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దీన్ని ఎక్కడ చేసుకోవాలనుకున్నారు? కడపలో చేయాలని నిర్ణయించారు. ఇటీవల తెలుగుదేశం పార్టీ మీటింగ్ జరిగినప్పుడు ఈ సంవత్సరం మహానాడు మే నెల ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో నిర్వహించబోయే మహానాడుని కడపలో నిర్వహించాలి అని ప్లాన్ చేశారు. అయితే కడపలోనేనా లేదా పులివెందుల్లో నిర్వ నిర్వహిస్తారా? కొంతమంది పులివెందుల్లో పెడదామని అన్నారంట.
పులివెందుల్లో పెట్టడం కరెక్టు, అది జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం అయినప్పటికీ పులివెందుల్లో పెట్టడం వల్ల అన్నిటికీ కూడా సెంటర్ అవుద్ది. ఇటువైపు అనంతపురం జిల్లా వాళ్ళకి అది సెంటరు, ప్లస్ కడపలో మొత్తానికి కూడా అది సెంటర్లో ఉంటుంది, ఎవరైనా రావడానికి ఈజీగా ఉంటుందని అన్నారు. కొంతమంది ఏమో లేదు లేదు పులివెందుల కాదు కడపలోనే పెడదాము, కడపలో పెట్టడం వల్ల ఇటు కడప వాళ్ళకి, కడప జిల్లా వాళ్ళకి, ప్లస్ కర్నూలు వాళ్ళకి, చిత్తూరు వాళ్ళకి, అన్ని జిల్లాలకు కూడా మధ్యలో ఉంటుంది అని చెప్పి కొంతమంది సలహా ఇచ్చారు. కానీ పార్టీ కూడా ఆలోచిస్తోంది పులివెందుల్లో పెడితే ఎలా ఉంటుంది అని. పులివెందుల్లో పెట్టడం వలన రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంకేతం ఇవ్వడం, టీడీపీ శ్రేణులకు ఒక సంకేతం ఇవ్వడం, ప్లస్ పులివెందుల నియోజకవర్గాన్ని వచ్చే ఎన్నికల్లో గెలవడానికి అవసరమైన పాజిటివ్ని, వైబ్రేషన్స్ని ఇప్పుడు క్రియేట్ చేయడం, ఇలా కొన్ని లక్ష్యాలు కొన్ని ఉద్దేశాలు ఉన్నాయి. కానీ రాయలసీమ ప్రాంతంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుల్లో మెజారిటీ వాళ్ళు కడప నగరంలోనే పెడితే బాగుంటుంది, పులివెందుల్లో పెట్టడం అనేది కరెక్ట్ కాదు, దానికి మరీ వాళ్ళతో ఎందుకు ఆల్రెడీ అంటే సో కొన్ని అంటే వాళ్ళ మధ్య భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కావాలని రెచ్చగొట్టినట్టు ఉంటుంది, వాళ్ళని కావాలని సింపతి, వాళ్ళ మీద మళ్ళీ సింపతి వస్తుంది, మనం ఏదో టార్గెట్ చేసినట్టు ఉంటుంది అనేటట్టు కొంతమంది అభ్యంతరం చెప్తున్నారనమాట. పైగా పులివెందుల నియోజకవర్గంలో టీడీపీలో రెండు గ్రూపులు ఉన్నాయి. పోటీ చేసి ఓడిపోయిన బీటెక్ రవి గారు ప్లస్ ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి గారు, వీళ్ళిద్దరి మధ్య రెండు గ్రూపులు ఉన్నాయి. వీళ్ళిద్దరూ ఒకరి మీద ఒకళ్ళు మొన్న మధ్య దాడులు కూడా చేసుకున్నట్టు గుర్తు నాకు. సో ఇక్కడ పెట్టి ఒక సంకేతం ఇచ్చేకంటే కడపలో పెడితే మొత్తం సెంటర్ కదా, కడప జిల్లా కూడా ముఖ్యమే కాబట్టి అందులోకి ద సుదీర్ఘ కాలం తర్వాత కడప జిల్లాలో ఇన్ని సీట్లు గెలిచారు, ప్లస్ కడప అసెంబ్లీని కూడా గెలిచారు కాబట్టి కడపలోనే పెడదాం అని మెజారిటీ ఎక్కువ మంది డిసైడ్ అయ్యారు. సో ఓవరాల్గా ఈసారి మాత్రం కడపైనా వైఎస్ అడ్డానే, పులివెందులైతే వైఎస్ అడ్డానే. కాకపోతే కడప ఇప్పుడు వైసీపీ కంచుకోటలను కూడా టీడీపీ బద్దలు చేసింది. జమ్మలమడుగు, కమలాపురము, కడప, ప్రొద్దుటూరు లాంటి పెద్ద పెద్ద కంచుకోటలను టీడీపీ బద్దలు చేసింది. కాబట్టి ఆ జిల్లా హెడ్ క్వార్టర్లో పెడితేనే బాగుంటుంది అనేది ఎక్కువ మంది నాయకుల అభిప్రాయం అన్నమాట. కాబట్టి నాకు తెలిసినంత వరకు ఈ ఏడాది మహానాడు కడపలోనే ఉంటుంది. కొంతమంది పులివెందుల్లో ఉంటుందని ప్రచారం చేస్తున్నారు కానీ నాకు తెలిసితే కడపలోనే ఉండొచ్చు. Thank you.